4 దశాబ్దాలుగా ప్రభుత్వ సర్వీస్లో ఉన్నారు. పదవీ విరమణ తర్వాత వచ్చే బెనిఫిట్స్ కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చెప్పులరిగేలా తిరుగుతున్నారు. ఏళ్లు గడుస్తున్నా పరిస్థితిలో మాత్రం ఏ మాత్రం మార్పు రావట్లేదు. రిటైర్డ్ ఉద్యోగుల దీనగాథపై TV9 special story చూద్దాం.
ప్రభుత్వ శాఖల్లో దాదాపు 35 నుంచి 40 సంవత్సరాల పాటు సేవలందించినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారింది. వారు రిటైర్మెంట్ అయిన తర్వాత వారికి వచ్చే బెనిఫిట్స్ కోసం కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నా కానీ వారికి వచ్చే బెనిఫిట్స్ మాత్రం రావడం లేదు. దాదాపు 35 సంవత్సరాల పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో సేవలందించినటువంటి ఇటు టీచర్లు కానీ ఇటు కానిస్టేబుల్ కానీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరూ కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత వారి బెనిఫిట్స్ కోసం కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అయినా కానీ వారి బెనిఫిట్స్ మాత్రం వారికి రావడం లేదు. ప్రభుత్వ ఉద్యోగులు అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల దయనీయ పరిస్థితిపై TV9 special story.
తెలంగాణలో గత 22 నెలలుగా దాదాపు 8,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. రిటైర్మెంట్ తర్వాత వారికి దక్కాల్సిన బెనిఫిట్స్ మాత్రం ఇంతవరకు రాలేదు. వాటి కోసం వీరు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అయినా వీరికి రావాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, GIAS తదితర మొత్తాలు ఇంకా విడుదల కాలేదు. ఆందోళనకు గురవుతున్న ఈ మాజీ ఉద్యోగులు ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటుండగా మరికొంతమంది ఇల్లు వదిలి వెళ్లిపోతున్నారు. రిటైర్ కాగానే తమకు రావాల్సిన డబ్బులు వస్తాయని ఆశతో చూస్తున్న ఈ మాజీ ఉద్యోగులకి నిరాశ ఎదురవుతోంది. ఆరోగ్య సమస్యలు, కుటుంబ అవసరాలు, సంతానం, పెళ్లిళ్లు ఇలా ఒక్కొక్కరిది ఒక్కో అవసరం, ఒక్కో కథ. నల్లగొండ జిల్లా పులిచెర్లలోని జెడ్పీహెచ్ఎస్లో ఉపాధ్యాయులుగా పనిచేసి రిటైర్ అయిన వారి పరిస్థితి దయనీయంగా ఉంది. గత ఏడాదిలో రిటైర్ అయిన ఉపాధ్యాయులకు gratuity, commutation, leave encashment, GIS వంటి రిటైర్మెంట్ మొత్తాలు ఏవీ కూడా ఇప్పటివరకు అందలేదు. గత ఏడాది సెప్టెంబర్ 30న రిటైర్ అయిన స్కూల్ అసిస్టెంట్ రాఘవరెడ్డికి ఇంతవరకు రిటైర్మెంట్ డబ్బులు అందలేదు. ఇక అదే స్కూల్లో హెడ్ మాస్టర్ గా పనిచేసి ఈ ఏడాది జనవరి 31న రిటైర్ అయిన సత్యనారాయణ తనకు రావాల్సిన మొత్తం అందకపోవడంతో మనస్తాపం చెంది ఇల్లు విడిచి వెళ్లిపోయాడని కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
మా సారు మిస్ అయ్యారు, సత్యనారాయణ గారు. 35 ఏళ్ళు సర్వీస్ చేసి అందరికీ విద్యాబుద్ధులు నేర్పించి లాస్ట్కి జరగడం చాలా బాధగా ఉంది సార్. 23వ తారీఖు DO office వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఏమి రావు ఇప్పట్లో అని చెప్పారన్నట్టు. కనీసం జీపీఎఫ్ అన్నా ట్రై చేయండి అంటే అది కూడా రాదు, ఇప్పట్లో రాదని చెప్పారు. 23 నైట్ వచ్చాము ఇంటికి. వచ్చిన తర్వాత బాగా బాధపడ్డాడు, ఇప్పట్లో డబ్బులు రావంట. అయితే తెల్లవారుజామున లేచారు, లేచి ఇంటి నుంచి వెళ్ళిపోయినారు సార్. ఇప్పటి వరకు ఏం తెలియట్లేదు. 100 రోజులు కూడా దాటింది. మేము ఎమ్మటే కంప్లైంట్ కూడా చేశాము 24వ తారీఖు మార్నింగ్. అయితే పోలీసు వాళ్ళేమో ఏం ప్రూఫ్స్ లేవు, తను సెల్లు అట్లా ఏం తీసుకుపోలేదు, ప్రూఫ్స్ లేవు అంటున్నారు. ఇంకా ఇప్పటి వరకు చేయని ప్రయత్నం అంటూ లేదు సార్. బెనిఫిట్స్ అసలు ఏమీ రాలేదని చాలా బాధపడ్డారు అన్నట్టు.
కొత్తగూడెం ఐటీఐలో సూపరింటెండెంట్గా పనిచేసి ఏడాది మార్చి 31న పదవీ విరమణ చేసిన కంభంపాటి శ్రీనివాసరావు గుండె జబ్బుతో బాధపడుతున్నాడు. తన భార్య సైతం మోకాళ్ల నొప్పితో బాధపడుతోంది. కుటుంబ పోషణ అవసరాల కోసం అప్పు కోసం ప్రయత్నించి విఫలమయ్యారు. రిటైర్మెంట్ డబ్బులు రాగానే ఇస్తానన్నా ఎవరూ అప్పు ఇవ్వటం లేదని ఉద్యోగ సంఘం నేతల ఎదుట వాపోతున్నారు.
పోయిన సంవత్సరం 2024 మార్చి నుంచి రిటైర్డ్ అవుతున్న వాళ్ళు కూడా ఇంతవరకు రావట్లేదు. మరి కొంతమందికి ఈ మధ్యన రిటైర్డ్ అయిన వాళ్ళకు మరి వాళ్ళు పర్సంటేజ్ ప్రకారం పైరు వచ్చేసి తీసుకొచ్చుకుంటారు అనేది కూడా జనంలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి ఈ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు అందరికీ కూడా తప్పనిసరిగా వారికి రావాల్సిన బెనిఫిట్స్ని ఎమ్మటే మంజూరు చేయాలి. లేకపోతే ఈ రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ దాదాపు 3 లక్షల మంది ఉంటాం. రేపు అవసరమైతే ఈ ఎన్నికలలో స్తంభింపజేసినా చేస్తాం.
35 సంవత్సరాలు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నామని, మా డబ్బులు మాకివ్వడానికి ఇబ్బంది ఏంటని ప్రశ్నిస్తున్నారు ఈ రిటైర్ ఉద్యోగులు. మా డబ్బులు మాకివ్వటానికి కూడా 15%, 20% పర్సంటేజ్ డిమాండ్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పర్సంటేజ్ ఇవ్వడానికి సిద్ధపడినప్పటికీ తమ డబ్బులొచ్చే పరిస్థితి కనిపించడం లేదంటున్నారు. రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, కనీసం వారికి రావాల్సిన మొత్తంను ఒక్కసారి కూడా కాకుండా విడతల వారికైనా ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
చిలువేరు సత్యనారాయణ అనే టీచర్, రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారి ఇంట్లోకి మనం పరామర్శించడానికి రావడం జరిగింది. ఎందుకు అంటే వారు జూన్ 23, ఈ సంవత్సరం జూన్ 23వ తేదీ నుంచి కనిపించకుండా పోయారు. అంటే భారతదేశ చరిత్రలో ఇలా పెన్షన్ అమౌంట్స్ అనేది ఇవ్వకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, జాతీయ అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఒక గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగులు జరిగినట్టుగా ఎక్కడా కూడా మనం చూసిన దాఖలాలు లేవు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రిటైర్ అయిన ఎంప్లాయీస్కి 22 నెలలుగా కనీసమైన 8,000 మంది ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు రిటైర్మెంట్ తీసుకున్నారు. రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళకి పిల్లల చదువులకో, లేకపోతే పెళ్ళికో, లేకపోతే ఆ లైఫ్ టైం డ్రీమ్ ప్రాజెక్ట్ ఇల్లు కట్టుకోవడానికో, లేకపోతే బయట ఎక్కడైనా అప్పులు ఉంటే అవి క్లోజ్ చేసుకొని వచ్చే జీతం కూడా సగానికి తగ్గిపోతుంది. మనకి వచ్చే జీతం 1,00,000 రూపాయలు వచ్చేది ఉంటే 50,000కు పడిపోతుంది. సడన్గా ఆదాయంలో తరుగు వస్తుంది. వాళ్ళు అనేక సంవత్సరాలు ఈ 30-34 సంవత్సరాల జీవితం మొత్తం దీన్ని కేటాయించి వేరే ఆదాయ వనరులు లేకుండా లోకంలో వేరే విధంగా డబ్బులు సంపాదించే ఉపాధి మార్గాలు లేనప్పుడు దీని మీదనే కేవలం డిపెండ్ అయి ఉండడం వల్ల వాళ్ళు ఆ ఏజ్లో ఆ మానసిక స్థితి కూడా వాళ్ళ వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళ మీద భారం పడుతుంది ఒకటి. రెండోది ఏంటంటే ఒకరిద్దరు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. కన్సాలిడేటెడ్ 50 లక్షలు వచ్చేది ఉంది ఒక కుటుంబానికి, 5 లక్షలు ఇవ్వండి, 10% ప్రతి కుటుంబానికి 5 లక్షలు రిలీజ్ చేయండి. తర్వాత ఒక 5 లక్షలు రిలీజ్ చేయండి. 700 కోట్లు ఉంది, మీ బడ్జెట్ 8,000 కోట్లు కావాలి, 10% బడ్జెట్ ఉంది, 10% రిలీజ్ చేయండి ట్రాన్స్పరెంట్గా ప్లీజ్. దయచేసి దీంట్లో ఎటువంటి కమిషన్స్ ప్రోత్సహించకూడదు. అండ్ దీన్ని ఒకేసారి సెటిల్ చేయమని కూడా మేము మీ మీద ఒత్తిడి పెట్టే ఉద్దేశం మాకు లేదు.
రిటైర్ అయి ఏళ్లు గడుస్తున్నా తమకు రావాల్సిన ప్రయోజనాలు అందటం లేదని ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం దృష్టి సారించి తమకు రావాల్సిన మొత్తాన్ని విడుదల చేయాలని కోరుతున్నారు.
చిలువేరు సత్యనారాయణ అనే హెడ్ మాస్టర్ రిటైర్ అయ్యి దాదాపు 8 నెలలు గడుస్తున్నా కానీ ఆయనకు వచ్చే బెనిఫిట్స్ రాకపోవడంతో ఇటు 100 రోజుల క్రితం ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి నెలకొంది. కుటుంబ సభ్యులు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా వెతుకులాడినా కానీ ఇంతవరకు కూడా ఆయన జాడ తెలియలేదు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 8,000 మంది ఉద్యోగులు అంటే రిటైర్ అయిన ఉద్యోగుల పరిస్థితి కూడా ఇదే విధంగా దయనీయంగా ఉంది. కొంతమంది ఉద్యోగస్తులు ఈ బెనిఫిట్స్ రాక ఇటు నిరుత్సాహంతో ఆత్మహత్య చేసుకున్న ఘటనలు కూడా చేసుకున్నాయి. ఇటు ప్రభుత్వ ఉద్యోగులు అంటే రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం ఇటు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మేము దాదాపు 30 నుంచి 35 సంవత్సరాలు ఉద్యోగం చేసి ప్రభుత్వానికి సేవలు అందించి మా డబ్బుల్ని మేము దాచుకున్నాం ప్రభుత్వం దగ్గర. మాకు రిటైర్డ్ అయిన తర్వాత మాకు ఎంతో కొంత ఆసరా వస్తాయని మేము దాచుకున్నాం. కానీ ఆ డబ్బుల్ని మా డబ్బుల్ని మాకు ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దాదాపు సంవత్సరాల కొద్దీ మమ్మల్ని తిప్పించుకుంటున్నారు. అదేవిధంగా మా డబ్బులు మాకు ఇవ్వటానికి కూడా ఇటు 15%, 20% లంచం ఇస్తేనే మా డబ్బులు మాకు ఇస్తామని ఇటు ప్రభుత్వ అధికారులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమని కూడా ఇటు ప్రభుత్వ రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఈ 2 సంవత్సరాల్లో 8,000 మంది రిటైర్ ఉద్యోగుల పరిస్థితి మొత్తం కూడా చాలా దయనీయంగా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ are ప్రసాద్తో శ్రీధర్, TV9, Hyderabad.